ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుందనే చెప్పచ్చు. ఈ మార్గశిర మాసంలో మీకు అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. సుఫలితాలు ఎక్కువగా ఉన్నాయి, ఊహించిన పరిణామాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో రాజకీయ నాయకులు, వారికి విపరీతమైన ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే నాలుగో ఇంటి రాహు అంత మంచి కాదు. పంచమ స్థానంలో శని. వీడికి ఏముందంటే స్నేహితుల కంటే శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఏమంది శుక్రుడు ఉన్నాడు, యోగకారకుడే. వ్యా వ్యయాధిపతి వ్యయమందు ఉన్న విశేషమైన యోగం. వ్యయాధిపతి ఇంకో దగ్గర ఉండి వేరే లెక్క. వ్యయాధిపతి వ్యయమందు ఉన్నాడు, వాడి ఇంట్లో వాడు ఉన్నాడు, మన ఇబ్బంది మనం మనకి ఇబ్బంది పెట్టడు. కానీ మన ఇబ్బందులు ఏముంది, నాలుగో ఇంట్లో ఉన్నటువంటి రాహు ఇబ్బంది పెడుతున్నాడు. ఎటువంటి ఇబ్బంది పెడుతున్నాడు? పలుకుబడికి ఇబ్బంది పెడుతున్నాడు. మనం మంచిగా పోతే పది మందిని వాడు ఏం చేస్తున్నాడంటే మన మీద నెగిటివ్ థింగ్స్ చెప్తున్నాడు, నెగిటివ్గా ప్రయాణం చేస్తున్నాడు. ఈ మార్గశిర మాసంలో విపరీతమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువుల బాధ తప్పదు, హండ్రెడ్ పర్సెంట్ నోట్ చేసుకోండి. శత్రువులు వేట, గుప్త శత్రువులు, మనతో ఉన్నటువంటి మంచిగా ఉన్నటువంటి మిత్రులు శత్రువులుగా మారారు. ఆ శత్రువులు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. కుటుంబాధిపత్యంలో శత్రువులు, బంధువర్గంలో శత్రువులు, రాజకీయ పరంగా శత్రువులు, పార్టీ పరంగా శత్రువులు, అన్ని రకాలుగా శత్రుశేషం పెరిగింది పెరిగింది పెరిగింది. ఇది వాస్తవం. రైతాంగానికి చాలా బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే భూములు భూమి పట్టుకొని వ్యాపారం చేసేవాడు మాత్రం చాలా బాగుంటాడు. భూమి మీద ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ స్థల వివాదాలు ఏదైతే ఉన్నాయో, స్థల వివాదాలు, కోర్టు వ్యవహారాలు అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి ముందుకు అడుగు తీసి అడుగు వేయాలి. ఎందుకంటే మన భూమి మీద రకరకాలుగా ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నారు. మనం ఏదైనా కొన్న భూముల మీద కూడా అది ఇబ్బందులు అయ్యేటివి కూడా ఉంటాయి. ఇలాగ మనం ఈ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం సతమితం అవుతుందండి, కింద మీద పడుతుందండి. బిల్డర్స్ కూడా, బిల్డింగ్ కట్టే బిల్డర్స్ కూడా తలలు పట్టు తల పట్టుకొని నానా బాధపడుతున్నారు. కోర్టు వ్యవహారాలు ఎప్పుడు పరిష్కారం అవుతాయి, మనకి ఎటువంటి మనకి మన పేరు మీద తీర్పు బాగా వస్తుందా లేదా అనేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు.
మా దగ్గరికి వస్తుంటారు కాబట్టి ఈ విషయాలు, ఈ గోచారాన్ని పరిశీలించింది అవి కలుపుకొని చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ గోచారం ఎలాగుందని ఆయన ఈ గోచారం బట్టి ఇలాగుంటుంది, కొంచెం జాగ్రత్తలు పడాలి, జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు, ఉపశమనాలు ఏం చేసుకుంటే బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి ఉపశమనం ఏం చేయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన తిరుగులేదు. మంగళగ్రహము, ఆంజనేయ స్వామి పూజ, అలాగే ఆంజనేయ స్వామి దండకము, హనుమాన్ చాలీసా పారాయణము, రుద్రాభిషేకము, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారు అవకాశాన్ని బట్టి చేసుకోండి. ఎందుకంటే విపరీతమైన ఇబ్బందులు, అనుకోలేనటువంటి పెను మార్పులు, ఊహించని ధన నష్టము, ప్రమాదములు, అనుకోలేని ప్రమాదములు, ప్రయాణములు, అనవసర ప్రయాణములు, అనవసరంగా వెళ్ళడం, అనవసరంగా గొడవలు పడడం, అనవసరంగా ఏదో ఇబ్బందులు పడడం, ఎందుకు పనికి పనికి మాలిన పనులు అనమాట వీళ్ళు అంటారు. ఏదైనా మీకున్నటువంటి పని బట్టి ఒక టైం టేబుల్ ఏర్పాటు చేసుకొని నడుచుకోవడం మంచిది. ఏదో అల్లాలు చెప్పారని మనం వెళ్ళిపోవడమే గురు గుర్తు ఒకలాగా వెళ్ళిపోవడం, ఆ దూకుడులో ఏదో అయిపోవడం, ఏదో జరిగిపోవడం. ఎటువంటి ప్రమాదాన్ని కోరి తెచ్చుకుంటున్నామండి అంటే వృశ్చిక రాశిలో మైండ్ అంత ఇదిగా పనిచేస్తుంది. ఎందుకంటే డిమ్ అయిపో ఒక్కో టైంలో మంచి మైండ్, షార్ప్ మైండ్. ఎందుకంటే తెలివైనటువంటి బుర్ర, ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి బుర్ర, మంచి ఉపన్యాసాల దిట్ట, అటువంటి వృశ్చిక రాశి వారి కూడా బుర్ర ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చేస్తున్నారో తెలియలేని పరిస్థితి ఉంది. అగామ్య గోచరంగా మారుతుంది, ఆరోగ్యం క్షీణించిపోతుంది, ఏం జరుగుతుందో తెలియట్లేదు, అలాగుంది. ఇక్కడ మీరు ఆలోచించుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అష్టమ గురుడు, మరి ఎనిమిదో ఇంటి వాడు గురుడే. షష్టాష్టకములు కష్ట నష్టములే గాని సుప్రదములు కావన్న. షష్టమాధిపతి షష్టమాధిపతి మన ఎక్కడ నుండి జన్మలో ఉన్నాడు కాబట్టి అదొక ప్లస్ పాయింట్. మనకి కుజుడు జన్మత వృశ్చికులు ఉన్నటువంటి వాడు, వాడి కుటుంబం, వాడి ఇంట్లో వాడు ఉన్నాడు, వెయ్యి అధిపతి వెయ్యి మంది ఉన్నాడు కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్ కనబడింది. మైనస్లు ఎక్కడ ఉన్నాయి? నాలుగు ఇంటి వాడు రాహు, ఆరో ఇంట్లో గురుడు. గురుడు బలం ఉన్నప్పటికీ కూడా ధనం విపరీతం ఎందుకు ఖర్చు అవుతుందో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఒకటి అనుకుంటున్నా ఒకటి జరుగుతుంది. అనుకోలేనటువంటి పెను మార్పులు, ఊహించినటువంటి మార్పులు ఇంత అంత కాదండి. అరెస్ట్మెంట్ సామాన్యమైన అరెస్ట్మెంట్ కాదు. ఏ విధంగా మనం పైకి వస్తామా అన్నటువంటి ఆలోచన కలగాలి.
కూరిపోయాం. ఇప్పుడే కొద్దిగా ఉపశమనం కలిగేలాగా వస్తున్నాం. మళ్ళీ మనకు ఓదార్పు దొరకలేదు, అది పట్టుకోవడానికి దొరకలేదు పైకి రావడానికి. మనకు మనమే మనకు మనమే మనకు మనమే మన ఉందే స్వయంకృత అపరాధం వల్ల దూరిపోయాం. మనం చేసుకున్న పొరపాటు. మనకు ఆల్రెడీ సిక్స్ అంటే ఆలోచన ఉంది, ఇది వెళ్ళకూడదు, ఈ రూట్లో వెళ్ళకూడదు, ఏదైనా జరుగుతుంది, ఏదో ప్రాబ్లం ఉంది, మనకి ఈ చిక్కు చిక్కుల్లో పడిపోతాం అని తెలిసి కూడా చిక్కుల్లో పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త. జాగ్రత్త ఉంటే భయం అనేది ఉండదు. జాగ్రత్త, భయం నాస్తి. ఒక ఆలోచన ఆలోచించండి, మంచిగా ఆలోచించండి. మీరు ఆలోచించుకున్నట్టుగైతే మీ బుర్ర సామాన్యమైనది కాదు. మీరు పది మందికి కొన్ని వేల మందికి ఆదర్శవంతులు, వేల మందికి. మీ అటువంటి బుర్ర ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు ఏం జరుగుతున్నాయో అన్నటువంటి అగామ్య గోచరంలో జరుగుతుంది. చాలా ఇబ్బందుల్లో పడిపోతారు. కాబట్టి దైవానికి మించింది లేదు. ఏం చేస్తే బాగుంటుంది? శివారాధన మించింది లేదు. ఆరాధించండి, ఈశ్వరుణ్ణి పట్టుకోండి. విశ్వనాథుని, విశ్వనాథుడు, విశ్వానికి నాథుడు, పరమేశ్వరుడు, ఆత్మస్వరూపుడు, పరమాత్మ. మన ఆత్మకి ఆత్మకి లింక్ ఉంది కాబట్టి, విష్ణువులో ఆయన ఉన్నాడు కాబట్టి, విష్ణువులో వచ్చినటువంటి ఈశ్వరత్వాన్ని మనలో నింపుకున్నాం కాబట్టి ఆ విశ్వనాథుడినే మనం అడగాలి. ఏదైనా ఆ విశ్వనాథుడిని అడిగితే ఆ విశ్వనాథుడే మనకు రక్షింపుస్తాడు. కాబట్టి సోమవారం పూట ఏకవార అభిషేకమైనా చేయండి, ఈశ్వరాలయంకి వెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఏదైనా నదీ స్నానం మంచిదే, చేసుకోవడం చాలా మంచిదే. అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మనం చేసుకుంటే చాలా మంచిది. వీలైనంత వరకు రుద్రాభిషేకం చేసుకున్నా సరే చాలా ఉపయోగం ఉంది. మళ్ళీ మరో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.